ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణక్కకు మద్దతుగా ఆదిలాబాద్ పట్టణంలోని భగత్ నగర్ కాలనీలో పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాలనీలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అంశాలను, 6 గ్యారంటీలను వివరించారు. ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకే ప్రజలు ఓటేస్తామని చెప్తున్నారని, తొలిసారి మహిళకు పార్లమెంటు సీటు కేటాయించడం పట్ల మహిళల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని అన్నారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 500కే వంట గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి అనేక ప్రజా సంక్షేమ పథకాలను ప్రభుత్వం అమలు చేస్తున్నామన్నారు. అటు కేంద్రంలో సైతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, దేశం మరింత అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందన్నారు. మే 13న ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకు ఓటు వేసి సుగుణక్కను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మావల మండల అధ్యక్షుడు ధర్మపురి చంద్రశేఖర్, వైస్ ఎంపీపీ గోవర్ధన్ రెడ్డి, వెంకటేష్, నాగరాజు, రంజిత్ రెడ్డి, తంబాజీ, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.